హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒంటరిగా మాత్రమే వీడియో చూడండి. అయితే సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారిని రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి, ఈ పూర్తి వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మేము పెట్టే ప్రతి వీడియోని మీరు చూడగలరు. ఇక విషయంలోనికి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. అలాగే ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే వీరి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక నాయకత్వ లక్షణాలు ఈ సింహరాశి వారిలో అధికం. అలాగే మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారు. అయితే ఇప్పుడు సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వాళ్ళు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే సింహరాశి సూర్యుడి ఆధిపత్యం కలిగిన రాశి, అలాగే అగ్నితత్వానికి చెందింది. ఈ రాశి వ్యక్తులు ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆకర్షణ, నాయకత్వం వంటి లక్షణాలతో నిండి ఉంటారు. అయితే మీరు ఎక్కడున్నా సరే ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. సింహం జంతువులకు రాజు. ఇలా సింహం జంతువులకు రాజు అయినట్లే సింహరాశి వ్యక్తులు కూడా తమ పరిసరాల్లో ప్రభావశీలుగా నిలుస్తారు. అయితే ఈ మధ్య గ్రహస్థితులు కనుక వీరికి గమనిస్తే 2025వ సంవత్సరం అక్టోబర్ సమయానికి సింహరాశిపై శుక్రగ్రహం మరియు రాహు యొక్క సున్నితమైన ప్రభావం ఉంది. శుక్రుడు ప్రేమ, ఆకర్షణ, సౌందర్యానికి ప్రతీక. రాహు రహస్యత, ఆకర్షణ, మాయా దృష్టికి సూచిక. ఈ రెండు గ్రహాల కలయిక సింహరాశి వారికి రహస్యమైన ప్రేమ సంబంధం లేదా ఎవరు రహస్యంగా ఆకర్షితులవ్వడం అనే యోగాన్ని సృష్టిస్తుంది. సింహరాశి వారి పంచమ భావం అంటే ప్రేమ, రొమాన్స్ సూచించే భావం ప్రస్తుతం బుధుడు ప్రభావంలో ఉంది. బుధుడు మాటల గ్రహం కాబట్టి ఈ రహస్య ప్రేమ ఎక్కువగా మాటల ద్వారా కాకుండా సంకేతాల ద్వారా వ్యక్తమవుతుంది. యోగాల ప్రకారం ఒక వ్యక్తి సింహరాశి వారిపై గాఢమైన ఆకర్షణను పెంచుకుంటారు. అయితే ఆ వ్యక్తి సింహరాశి వారికి బహుశా సన్నిహితంగా ఉండే అవకాశం కూడా ఉంది. అంటే కార్యాలయంలో సహోద్యోగి కావచ్చు, పాఠశాల లేదా కాలేజీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ కావచ్చు.
లేదా మీ యొక్క స్నేహితులకు సంబంధించినటువంటి ఎవరైనా వ్యక్తి కావచ్చు. అయితే ఈ ఆకర్షణను రహస్యంగా ఉంచడానికి కారణం చంద్రగ్రహం యొక్క దృష్టి. చంద్రుడు ఈ సమయంలో సింహరాశి నుండి ద్వాదశ స్థానం అంటే రహస్యాలు, మనసు విషయాలు సూచించే స్థానంలో ప్రయాణిస్తున్నాడు. అందుకే ఆ వ్యక్తి తన మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టలేకపోతున్నారు. అయితే సింహరాశి వారిలో ఉన్న చిత్రరహిత చమత్కారం ఏదైతే ఉందో, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అదృశ్యమైన కాంతి వీరి యొక్క ఆత్మను, వీరు మాట్లాడే తీరు, ఇతరులను ప్రోత్సహించే స్వభావం, ఇవన్నీ కలిపి ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తాయి. అంటే ఒక అయస్కాంతంలా ఆకర్షిస్తాయి ఇతరులను. శుక్రుడు సూర్యుడు మధ్య ఉన్న శక్తియుక్తుల వల్ల సింహరాశి వ్యక్తులు ఈ మధ్య మరింత ఆత్మవిశ్వాసం, అందం, ఆత్మీయతతో కనిపిస్తున్నారు. అదే ఆ వ్యక్తిని మాయలో పడేస్తుంది. అయితే ఈ సమయంలో గ్రహ సూచనలు కనుక గమనిస్తే జన్మకుండలిలో 5వ భాగం అంటే ప్రేమ భావంపై రాహు దృష్టి ఉన్నప్పుడు మనపై ఎవరు గోప్యంగా ఆకర్షితులవుతారు, కానీ మనకు తక్షణం ఆ విషయం తెలీదు. ఇదే ఇప్పుడు సింహరాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది. రాహువు చూపించే ఆకర్షణ చాలా సున్నితమైనది, మాయాజాలం లాంటిది. ఆ వ్యక్తి మాట్లాడేటప్పుడు కళ్ళల్లో కొంత సిగ్గు, కానీ హృదయంలో గాఢమైన ఆకర్షణ వారికి ఉంటుంది. సింహరాశి వారికి ప్రస్తుతం శుక్రుడు సింహరాశి వారి యొక్క మిత్రరాశి అయిన తులారాశిలో సంచరిస్తున్నాడు. ఇది ప్రేమ ఆకర్షణ యోగంగా పరిగణించబడుతుంది. తులారాశి స్వగ్రహం సుకృతి కావటం వలన ప్రేమ భావాలు మరింత మృదువుగా, సున్నితంగా మారుతాయి. కానీ చంద్రుడు ద్వాదశ స్థానం అంటే రహస్య భాగంలో ఉండటం వలన ప్రేమ మాత్రం బయటికి రాదు. ఇప్పుడు మీరు గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే సింహరాశి వారికి రహస్యంగా ప్రేమించే వ్యక్తి తులారాశి వారికి చెందిన ఉండవచ్చు, లేదా మిథున రాశి వారికి చెందిన వ్యక్తులు కావచ్చని సూచిస్తున్నాయి. తులారాశి వ్యక్తులు శుక్ర ప్రభావంతో ఉంటారు. వీరికి అందం, సౌందర్యం, స్నేహపూర్వకత ఎక్కువ. సింహరాశి వ్యక్తులు ఆత్మవిశ్వాసం, నాయకత్వం వీరిని గాఢంగా ఆకర్షిస్తాయి. తులారాశికి చెందినటువంటి వ్యక్తి దృష్టిలో సింహరాశి వ్యక్తి అంటే కనుక ఒక చలించని సూర్యుడు. సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చలించని సూర్యుడిలాగా కనిపిస్తారు, కాంతివంతంగా కనిపిస్తారు. గర్వం ఉన్న వ్యక్తులుగా కనిపించినప్పటికీ హృదయంలో మృదుత్వం ఉంటుందని తులారాశి వ్యక్తులు గమనించి సింహరాశి వారిపైన ఆకర్షితులవుతారు. అలాగే మిథున రాశి వ్యక్తులు కూడా బుధుడి యొక్క ప్రభావంలో ఉంటారు. వీరికి తెలివితేటలు, చురుకుదనం, సంభాషణ చాతుర్యం ఎక్కువ.
సింహరాశి వారితో మాటలతో ఆటలు ఆడటం అంటే ఇష్టం, కానీ హృదయంలో మాత్రం రహస్యంగా ప్రేమను దాచుకుంటారు. వీరు మిథున రాశి వ్యక్తులతో కానీ తులారాశి వ్యక్తులతో కానీ సమయం గడుపుతున్నారంటే అక్కడే ఆ రహస్య ప్రేమ విత్తనం మొదలైందని గ్రహించాలి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి మనపై రహస్యంగా ఆకర్షితులయ్యారు అంటే లేదా కొన్ని సూచనలు తెలుస్తాయి. అయితే ఈ సమయంలో సింహరాశి వారికి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. చంద్రుడు మరియు శుక్రయోగం ఏర్పడే రోజుల్లో ఆ వ్యక్తి నుండి ఏదో ఒక ప్రత్యేకమైన దృష్టి లేదా యాదృచ్ఛికంగా కలిసే సందర్భం పొందవచ్చు. అలాగే స్వప్నాలు ఆ వ్యక్తి కనిపించడం, రాహు ప్రభావం ఉన్నప్పుడు ప్రేమికులు తమ భావాలను స్వప్న రూపంలో వ్యక్తపరుస్తారు. మీరు ఇటీవల ఒక వ్యక్తిని కలలో తరచుగా చూస్తుంటే అది కేవలం అదృష్టం కాదు, జ్యోతిషపరంగా అది రహస్య ప్రేమ దృష్టి అని మీరు గమనించాలి. అలాగే సింహరాశి వారు పంచమ భాగంలో గోచార బుధుడి ప్రభావం కనిపిస్తుంది. మాటల రూపంలో కానీ, మెసేజ్ల రూపంలో కానీ, సోషల్ మీడియాలో చిన్న సంకేతాల రూపంలో వ్యక్తమవుతుంది ప్రేమ. ఉదాహరణకి ఆ వ్యక్తి మీ మాటలకు అప్రమత్తమై స్పందన ఇవ్వటం, తరచూ మీ యొక్క విషయాలు అడగటం లేదా మీ యొక్క అభిరుచులు తెలుసుకోవాలి అనుకోవటం, ఈ విధంగా జరుగుతూ ఉంటే మీ పట్ల ఆకర్షితులయ్యారు అని గమనించవచ్చు. ప్రస్తుతం రాహువు శుక్రయోగం కారణంగా ఆ వ్యక్తి మనసులో ఉన్న ప్రేమ భయం మరియు ఆకర్షణ కలయికగా ఉంది. ఆ వ్యక్తి ఇలా అనుకుంటూ ఉండవచ్చు, మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను, కానీ ఆ విషయం బయటికి చెప్తే మీరు దూరం అవుతారేమో అనుకుంటూ ఉండవచ్చు. ఇదే ఈ యొక్క మాయ రాహు యొక్క ప్రేమను దాచిపెట్టమని, సత్యాన్ని ఆలస్యం చేయమని ప్రేరేపిస్తుంది. మౌనంగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మీ స్నేహం విలువైనదని చెబుతారు, కానీ అసలు మనసులో ఉన్న మాటను బయటికి పెట్టరు. అయితే సింహరాశి వారు సాధారణంగా తమను ఎవరు ఇష్టపడుతున్నారో గ్రహిస్తారు. కానీ ఈసారి చంద్రుడు ద్వాదశ స్థానంలో ఉండటం వల్ల మీ యొక్క ఆలోచన మీకు ఒక చిన్న అనుమానం వస్తుంది. ఆ వ్యక్తి నాతో ఏదో ప్రత్యేకంగా ప్రవర్తిస్తున్నాడు, కానీ దాన్ని పట్టించుకోలేకపోతారు. అదే సమయంలో ఆ వ్యక్తి మీకు వచ్చి సేవలు చేస్తూ మీ దగ్గర ఉండటానికి కారణాలు వెతుకుతారు. అయితే జ్యోతిష శాస్త్రం యొక్క ప్రేమ, రహస్య ప్రేమ అనేది 2025 నవంబర్ మధ్య నాటికి బయటకు వచ్చే అవకాశం ఉంది. నవంబర్ 14 మరియు చంద్రుడు కలుస్తారు. ఇది ప్రేమ ప్రకటన యోగం అంటే వ్యక్తి తన భావాలను ఎట్టకేలకు చెప్పే అవకాశం అయితే ఉంది. అయితే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు ఆ వ్యక్తితో స్నేహితులుగా మాత్రమే చూశారు, కానీ ఆమె కానీ అతను కానీ తన మనసులో మీ పైన గాఢమైన ప్రేమను దాచుకున్నారు అనే విషయం తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఒక వ్యక్తి రహస్యంగా వీరిని ఇష్టపడుతున్నారు. అయితే వారు ఎవరో తెలుసుకొని మీరు వారితో బంధాన్ని కొనసాగించాలా వద్దా అనే విషయంపై ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. చూశారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.